చెప్పారు ఇట్లా ఏ నీకే చెప్పారు. Priyanka పైసలు కూడా లేవు Priyanka నా దగ్గర ఇప్పుడు చేయించుకోనీకే.
బండి అవును లేదు Vamshi.
Priyanka ఎంత కష్టపడి కొన్నానో నీకు తెలుసా అదే కదా.
ఏంది ఇది?
నన్ను గలీజ్ గలీజ్గా తిట్టిండు. అది వీడియో అయిపోయిన తర్వాత కూడా నన్ను గలీజ్గా ఎంత తిట్టిండంటే నేను చెప్పుకోలేను. RPM కిల్లర్కి అయితే కిల్లర్ ఏందో నేను చూపిస్తాను. ఏడు.
అరే షుగర్, అరే దాంట్లో ఎందుకు వేస్తున్నావు? పిచ్చి లేచిందా? ఓ స్టార్ట్ బి అవుతలే. అరే సరే గుట్టకరా మొత్తం. అరే ఈమె ఎక్కడ పిచ్చి ఉందానా ఈమె?
పిచ్చిది కాదు, అసలు మెంటల్ హాస్పిటల్ పుట్టినట్టు ఉంది, గాంధీ హాస్పిటల్ కాదు పుట్టింది.
నాకు దమా ఖరాబ్.
సో హలో గైస్, తెలిసే Halchalpriyanka వచ్చేసింది. అయితే Vamshi మొన్న వరకు అన్నాడు కదా నేను బండి ఇస్తా బండి ఇస్తాను వాళ్ళు వీళ్ళని అడగక అనేసి. కానీ ఏమైందంటే వాళ్ళు ఎట్లా చెప్పాలి, నేను సరే ఇచ్చిండు, ఇచ్చిన తర్వాత కూడా మనసు గుచ్చుకున్నానని చాలా మాటలు మాట్లాడిండు, నన్ను గలీజ్ గలీజ్గా తిట్టిండు. అది వీడియో అయిపోయిన తర్వాత కూడా నన్ను గలీజ్గా ఎంత తిట్టిండంటే నేను చెప్పుకోలేను. తిట్టి బిచ్చందాన ముందే మీరు తిడుతున్నారు, ఎందుకంటే నేను ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా, ఎందుకు చేస్తున్నా, మీకు ఎంటర్టైన్ చేయడానికే చేస్తున్నా, నేను కావాలని నేను చేస్తలే గైస్. కానీ ఆ మాటలు నేను తీసుకోలేను. అందరినీ అంటే మా ఫ్యామిలీ దగ్గర నుంచి నన్ను అందరినీ తిట్టిండు, నాకు అది బర్దాష్ అట్లే. ఇంకోటి ఆయనకి బండి అంటే చాలా ప్రాణం, ఇంకోటి బండి ప్రాణం కాబట్టి నేనైతే గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఏం దొరికిందంటే మన బండిలా చక్కెర వేస్తే ఖరాబ్ అవుతుంది అంట
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఇంజన్ మొత్తం. ఇప్పుడు అవన్నీ కాదు గైస్, ఆయన అట్లెట్లా మాట్లాడతాడు. ఇచ్చిన తర్వాత సరే ఇష్టంగా ఇస్తే ఒక మాట అనుకోవచ్చు, ఇచ్చి కూడా 100 మాటలు తిట్టి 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 నాకు అది బర్దాష్ అయితేలే. ఆయనకి నా పెయిన్ అర్థం అవ్వాలి. ఆయన పెయిన్ ఎట్లా అంటే దీనికి దెబ్బ ఇస్తేనే వాడికి పెయిన్ అవుతుంది. ఎందుకంటే బండి పిచ్చి అందరికి ఉంది ఈడ, ఆయన Benhurకి ఉంది, అట్లానే Vamshi కి కూడా చాలా పిచ్చి బండి. ఇక ఆయనకి బండి ఖరాబ్ అయితే ఆయనకి తెలిసి వస్తుంది. నా మనసు బాధ మొత్తం తీసేస్తా ఈరోజు. ఇట్రా ఇట్రా ఈ బండి ఎట్లా అయిపోయింది తెలుసా, నడుపుతాడు ఆయన కింద పడితే ఏం అంటే ఆయన కింద పడేస్తే ఏం లేదు, మొన్న వరకు పడేసిండు ఖరాబ్ చేస్తుండే, కానీ నేనే కాపాడినా నిన్నే, అట్లుంటుంది మనతో. ఆయన thanks కూడా చెప్పలే, నేను కింద పడేస్తే 10 సార్లు చెప్తాడు ఆయన, పడేసింది పడేసింది పడేసింది. మన గ్రూప్లో అందరూ ఏంది తెలుసా, ఒక్కసారి కింద పడేస్తే కథం కళ్ళలో పెట్టుకుంటారు. అదే వాళ్ళు పడేస్తే అది పెట్టుకోవద్దు. ఇప్పుడైతే నేనైతే నిజా ఇప్పుడైతే నేను Vamshi కి వీడియో కాల్ చేసి చూపిస్తా, ఏంది ఏం నడుస్తుంది ఆయనకి తెలియాలి. నాకు నా కోపం మొత్తం ఎట్లా అయిపోవాలంటే చల్లబడాలంటే ఈ బండిని ఏదో చేశారు. గైస్ ఇప్పుడైతే Vamshi కి అయితే వీడియో కాల్ చేస్తా, ఫస్ట్ లొకేషన్ పంపిస్తా, వీడికి రావాలి, ఆయనే కళ్ళుతో ఏడవాలి ఈరోజు. సో పోనీ నా RPM కిల్లర్కి అయితే కిల్లర్ ఏందో నేను చూపిస్తా. కిల్లర్కి కిలాడి ఎట్లా వాళ్ళో ఆయనకి ఏం రాదు, నేర్పియాలి మొత్తం. మేము పోయి పోయి నాతోనే పెట్టుకుంటాడు, ఎట్లా పెట్టుకుంటాడు నేను కూడా చూస్తా. ఇప్పుడు వీడియో కాల్ చేస్తా. లేపు లేపు. బేటే
నమస్తే, ఎట్లుందా బేబీ? ఎట్లుంది? మంచిగా చూసుకో.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
పెట్రోల్ వచ్చినావా? పెట్రోల్ వచ్చినావా?
పెట్రోలా? నీకు పెట్రోల్ కాదు అన్నీ వస్తా దాంట్లో. ఇప్పుడు నాతో ఏముంది చూడు, చక్కర చాయ్ చేసుకొని తాగడానికి. తాగుతా తాగుతా.
ఏంటది? అరే Priyanka బయట లేచిందా? కానీ అరే కొట్టకు Priyanka, మంచిగా ఉండదు. అరే అది ఎందుకు చేస్తున్నావు Priyanka?
చెప్తా ఎందుకు తీస్తున్నావు?
ఫస్ట్ ఇప్పుడే Priyanka ప్లీజ్ Priyanka, Priyanka వద్దు
ప్లీజా ప్లీజా
వద్దు మా.
కాదు, గలీజ్ గలీజ్గా ఎట్లా తిడతావు Vamshi నన్ను?
నీ పెట్టిన తిట్టినా Priyanka, అది ఎందుకు తీస్తున్నావు? ట్యాంక్ ఎందుకు తీస్తున్నావు?
తెలుసా చాయ్ చేస్తున్నా దీంతోనే.
నువ్వు ఏడినో నువ్వు ఏడినో ఏడినో
ఏడు
ఏడున్నావు Priyanka? మజాక్ ఆడకు చెప్తున్నా. అరే Sugar, అరే దాంట్లో ఎందుకు వేస్తున్నావు? పిచ్చి లేచిందా?
ఇగో చూడు చూడు, మెల్ల మెల్లగా వేస్తా,
అరే మెంటలా నీకు? బండి ఖరాబ్ అయిపోతుంది, ఇంజన్ సీజ్ అవుతుంది Priyanka.
తెలుసు నాకు కూడా.
Priyanka వద్దు Priyanka. అరే 2 నిమిషాలు. అరే నువ్వు ఏడున్నావు? లొకేషన్ ఎటు?
లొకేషన్ ఆల్రెడీ పెట్టినారా?
అరే Priyanka నేను కన్నా తీసుకుని వస్తాను, నీకు అన్నకనే సెట్ అవుతాడు, అన్నకనే సెట్. అరే వద్దు Priyanka.
నువ్వు ఫోన్ పెట్టే ఫోన్. సో గైస్ బండి ఎట్లా ఖరాబ్ చేయాలో యాక్చువల్లీ నేను ఏడో చూసినానంటే యూట్యూబ్లో చూసిన, నాకు అట్లా ఐడియా వచ్చింది. నేను
What a vision, what a thought.
ఇప్పుడు ప్లీజ్ Priyanka ప్లీజ్ Priyanka అన్నాడు. నేను ఎంత గలీజ్గా కొట్టిండో తెలుసా. పోయి పోయి నాతోనే పెట్టుకున్న Vamshi, అది నాకు మంచిగా అనిపిస్తలే. నేను చూడడానికే మంచిదాన్ని కానీ నా జోలికోసం నా అంత కంత్రి ఎవ్వరు ఉండరు Vamshi. ఇప్పుడు నువ్వు వచ్చే వరకు చూడు. సో ఆయన వచ్చినాక కెమెరా స్టార్ట్ చేద్దాము. వచ్చేసిర్రు దగ్గరలో.
నేను దిష్టి తీయాలి ఫస్ట్. యాక్చువల్లీ బండి ఖరాబ్ చేసిండు, ఇంకా నేనే చేసేస్తున్నా మొత్తం. నిజం చెప్పాలి, ఆయనకి బండి వాల్యూ అస్సలు లేదు, కొంచెం కూడా లేదు. బండి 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 అని చచ్చిపోతాడు కానీ బండికి ఎట్లా మెయింటైన్ చేయాలో, సర్వీసింగ్ ఎప్పుడెప్పుడు చేయాలో ఏముండదు. ఇగో ఎట్లా అయిపోయిందో వచ్చిండు.
వచ్చారు వచ్చారు వచ్చారు.
Sugar వేస్తుందా దీంట్లో? పిచ్చిదానా Priyanka. అరే వద్దు
బండి బండి మొత్తం ఖరాబ్ చేసేస్తుంది. అయ్యా అయ్యా
నా మొత్తం నింపేసిందా Sugar దీంట్లో.
అయ్యా ఇగో అయ్యా Vamshi ఇక్కడ వస్తుంది కింద. అయ్యా అరే అరే పిచ్చిదామా Priyanka.
అరే వద్దు Priyanka, పిచ్చి లేచిందా నీకు?
మళ్ళా
నవ్వకు అన్నా. ఏందన్నా ఇది?
చేయలేపకు, కొట్టకు, నేను ఖరాబ్ చేస్తా.
అరే బండి Priyanka, అది నేను
అరే ఇంట్లో
నాకు
కష్టపడి
చేసిందా?
తెలియదు, కష్టపడి
కొనుక్కున్నా.
ఇంట్లో చేసిందా?
వేసిందా ఆమె?
కొనుక్కున్నప్పుడు
అరే జర్రాన ధమాకుందా Priyanka నీకు?
లేదన్నా. ఆయన ఏ బండి ఇచ్చే ముందు ఎన్ని మాటలు మాట్లాడిండు తెలుసా?
నా ఇంజన్ లేచుడు ఏందన్నా Priyanka? ఇంజన్ ఎందుకు వేసిన Priyanka? పిచ్చి లేచిందా?
వేస్తా ఇంజన్ లో కాదు, మొత్తం బండిలో ఇస్తా
నువ్వు దగ్గర ఆగు, నువ్వు ఉరకకు, నువ్వు ఉరకకు. ఏడున్నాను
ట్యాంక్ లో మొత్తం Sugar ఉంది ఇగో.
ఉంటది
అరే ఏంది బాబు ఇది?
Priyanka?
బండి.
పైసలు కూడా లేవు Priyanka నా దగ్గర ఇప్పుడు చేయించుకోనీకి.
అవును లేదు Vamshi,
Priyanka ఎంత కష్టపడి కొన్నానో నీకు తెలుసా అదే కదా?
ఏంది ఇది?
అరే
దగ్గర తినే చూడు.
చెప్పారు ఇట్లా ఏ నీకే చెప్పారు.
అసలు చెయ్యదుకు లేపుతున్నావు ఊరికని
అరే ఎందుకు వేస్తున్నా మళ్ళా బండి? అరే
వీడియో నా వీడియో.
చేయి లేపకుండా మాట్లాడలేకపోతే బండి పడేయ్ పడేయ్
అరే బండి ఎందుకు మళ్ళీ బండి పడేసే మళ్ళీ అమ్మేసే మొత్తం తీసుకొని బాయ్.
అరే Vamshi నువ్వు
పడేయ్.
అరే మళ్ళీ ఏందన్నా మళ్ళీ ఎంత మంచిగా చూసుకున్నా బండి నేను తెలుసు అన్నా నీకు కూడా.
పిచ్చోన్వా Vamshi? Priyanka Telugu ఇప్పుడు నీకేం అర్థమవుతుంది నాకు.
అసలు నీకు ఓళ్ళు చెప్పారా అలా వస్తే ఖరాబ్ అవుతుంది అని చెప్పి?
నేను చూసిన నువ్వు ఎట్లా కొడుతున్నావో, ఆఫ్ కెమెరా ఎట్లా కొడతావో, ఆన్ కెమెరా ఎట్లా కొడుతున్నావో,
ఏడో చూసినావు మళ్ళీ నువ్వు చేసే లెక్కలు అట్లే ఉంటాయి Priyanka.
నేను అందుకన్నా Vamshi దీంతో పెట్టుకోక అని చెప్పి.
నేను చేసే లెక్కలు కట్టే ఎట్లానే అంటున్నా.
నీ మంచి కోసం చెప్తా Priyanka నేను.
ఏ మంచి కోసం చెప్తున్నా? గలీజ్ గలీజ్ ఇది మంచి కోసం చెప్తున్నా
నేను తిడుతున్నా, నేను మీకోసం మంచి చెప్తున్నా, నువ్వు మంచిగా ఉండాలని చెప్పి చెప్తున్నా. నువ్వు ఇట్లా చేస్తే మంచిదా?
మంచిగానే ఉన్నా ఇప్పుడు, పో చేసుకో చేసుకో.
అరే అన్న నాకు ఫుల్ కోపం వస్తుందని మనం కొట్టేస్తా.
బంద్ చేయదు ఆ బండి మొత్తానికి. ఇగో మొత్తం అది
అరే ఇంజన్
అందుకే చేసిన నేను అసలు నీకు
నీకు బండి విలువ తెలుస్తాయి కదా, అందరు బండ్లు ఆడుకుని బండి
56,000 అయితే చేసావు కదా
తెలుసా అన్న, అందుకే చేసిన నేను.
కావాలంట బండి. ఏ నువ్వు నా బండి విలువ తెలిస్తే అర్థమవుతుంది. దిగు చల్.
అన్న. ఇప్పుడు 56,000 అయితే అన్న
ఆడు కష్టపడి కొనుక్కున్నాడు బండి.
అయితే నేనేం చేయాలి?
56,000 అయిపోయింది. నువ్వే చేపి, నాకు తెలియదు.
నేను చేపియా, చేయి ముట్టుకోకు,
చేపి Priyanka ఇప్పుడు నువ్వు. అరే ఈమెనే సాయి, ఈమెనే చేపిమని సాయి.
ఖరాబ్ ఏం చేస్తున్నావు మళ్ళీ చేపి?
చేపియా.
ఖరాబ్ ఏం చేస్తున్నావు మళ్ళీ? ఓడిపోయి మనం చాలా డేంజర్ అనిపిస్తుంది అసలు మధ్యలో.
ఎవరు పోమన్నాడు అన్నప్పుడు
మీరు ఏమైనా చేసుకోరు నాకు తెలియదు. ఇప్పుడు నీ బండి చేసింది, రేపు నా బండిలో చేసి నా కార్లో చేసి నేనేం చేయాలా?
అరే నువ్వే చెప్పాలి, నాకు తెలియదు. ఇప్పుడు నేను ఇంటికాడ వచ్చి కూర్చుంటా.
నువ్వు మీరు మీరు మాట్లాడుకో, నేను మధ్యలో రాను.
కూసో కూసో.
నా బండి అయితే పక్క పెట్టుకుంటాను నేను పోయి.
కొట్టడం దేనికి, తిట్టడం దేనికి? ప్రేమ వేసే ప్రేమకు చూసుకుంటున్నా నేను.
మొత్తం ఇరిగిపోయినా ఇప్పుడు అవన్నీ పాడేసిన.
Priyanka దాన్ని ఎంత నాకు ఎంత ఇష్టమో తెలుసు Priyanka. ఎందుకు Priyanka ఇట్లా చేస్తున్నావు?
ఇష్టం నాకు కూడా తెలుసు Vamshi.
స్టార్ట్ అయితే అవో స్టార్ట్ బి అవుతలే.
అరే సరే గుట్టకరా మొత్తం.
ఇప్పుడు మళ్ళీ మొత్తం చక్కెర మొత్తం
దీంట్లో వేసిందా?
వేసింది దాంట్లో కూడా.
సిగ్గు శరం లేకుండా ఆపవా?
అరే, ఇంక దిమాగ్ లేదా?
అన్నా, నేను చెప్పినా అన్న.
అరే ఈ వీడియోలు నాకు వద్దు Priyanka, నా బండి ఎందుకు ఖరాబ్ చేసినావు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్?
వద్దు, నేను కూడా అదే అంటున్నా, నాతో పెట్టుకోకు. అసలు నేనేందో నీకు తెలియాలి కదా.
అదే వీడియో కాల్ దీన్ని తీసుకొని కొడుతుంది, దానికి గీతలు పడితే నేను అనుకుంటున్నా, ఆ చూసేవారికి చక్కెర వస్తుంది. దమాక్ ఖరాబ్ అయినా Priyanka.
అయింది.
నువ్వు దగ్గర రా, నువ్వు దగ్గర రా, దూరం ఎందుకు పోతున్నావు?
నేను దగ్గర రాను, నీ దగ్గర రాను. ఏయ్, నాతో అస్సలు చేసిన.
దగ్గర రాను. దుబాయ్ కొడుతున్నావు, మళ్ళీ చేసినావా మళ్ళీ?
ఎవరు భయపడుతున్నారు? నీతో ఎవ్వరు భయపడరు.
నేను పులిని, ఆడ పులిని. మా డాడ్ అలా పెంచి
చేసినావు, ఓకే చేసినావు. మాట్లాడాక మధ్యలో మాట్లాడినావు అనుకో, నీ బండి ఏదైనా చేస్తావు మళ్ళీ.
నేను మాట్లాడా సారీ అమ్మా.
అన్న వాళ్ళ బండ్లు ఖరాబ్ చేయి, నా బండ్లు ఖరాబ్ చేయి, కార్లు ఖరాబ్ చేయి.
ఏం ఖరాబ్ చేయాలి ఇంకా?
అసలు తెలుసా బండి వాల్యూ తెలుసా?
ఇది ఫస్ట్ టైం చేసినా నేను, అర్థమవుతుందా?
బండి ఎట్లా
ఏమేం తిట్టినావు గుర్తు చేసుకో.
మీకు అన్ని పుణ్యానికి దొరుకుతుంది. ఎవరు అడిగితే వాళ్ళు బండ్లు ఇచ్చేస్తారు కదా, మీకు విలువ తెలియదు బండి విలువ, అందుకే ఇట్లా ఉంది.
నీ బండి వస్తుందా? నీ బండి వచ్చినప్పుడు తెలుసా? అనే బండి ఇప్పాకని మాకు అన్నా.
ఇప్పుడు అందరికి చెప్పేసిన, నేను ఇప్పకపోతే నేను గలీజ్ అయిపోతా. ఇప్పుడు మీ చూసే లెక్కలు అయితే ఇట్లున్నాయి.
వద్దానా ఇప్పేకు వద్దు, మాకు బండి ఇప్పిస్తే మాకు అర్థం కాదు, మాకు ఎట్లా నడపాలో తెలియదు, మెయింటైన్ చేయడానికి వస్తుందా?
మెయింటైన్ చేయడం నేర్చుకో,
అరే బండి మంచిగా ఉంది, నేను బయట తీస్తా బండి, డెల్ తీయ నేను.
ఏమంటారు నేను అందుకే మధ్యలో రాను అంటున్నా. ఇప్పుడు ఏం చేస్తుంది నీ బండి? ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడాను అనుకో, నా కార్లు వేస్తుంది. అసలు రకం ఏమి?
అరే ఈమె ఎక్కడ పిచ్చి ఉందానా ఈమె?
పిచ్చిది కాదు, అసలు మెంటల్ హాస్పిటల్ పుట్టినట్టు ఉంది, గాంధీ హాస్పిటల్ కాదు.
నాకు దమా ఖరాబ్.
ఏం తలకాయ వస్తుంది?
స్టార్ట్ చేయాలి, స్టార్ట్ అవుతుంది.
అన్న, చక్కెర వేస్తే ఖరాబ్ అవుతుంది కదా.
అరే, చక్కెర వేసాక బండి నువ్వు ఎవరు నేర్పించింది అన్ని?
ఆమె యూట్యూబ్ లో చూసింది. అరే స్టార్ట్ అవుతలేదా
అయ్యో, పట్ పట్
స్టార్ట్ అవుతలేదా అన్న?
పట్ పట్ అంటుంది అన్న.
అన్న బండి స్టార్ట్ అవుతలే అన్న, సౌండ్ వేరే వస్తుంది.
ఏమో పట్ పట్ అంటుంది.
ఫీల్ పంప్ అన్న అవుతుంది కదా.
కాదన్న. సరే మజాక్ ఏడు వరకు ఉంటుంది, నీ దగ్గర నా దగ్గర
అయ్యా నువ్వు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడిచి అంత తిట్టినా
దాంతో పాటు అమ్మల్ని అక్కల్ని అందరినీ తిట్టుకుంటూ వస్తే ఎవరు ఊరుకుంటారు?
మజాక్లా తిడతావేమో.
మజాక్లా సరే అన్న.
నేను తిట్టానా అసలు? ఎందుకు తిడతా అమ్మకని?
అదిగా అమ్మకని ఎందుకు తిడతావు నాకు తెలుసు, కానీ ఆని తిట్టిన తిట్టినా బాడుకో అని తిట్టినా నాకు తెలుసు.
తిట్టలే. అది నేను ఆయన తిట్టుకుంటా, ఆయన నన్ను తిట్టినా ప్రాబ్లం లేదు.
అన్న బండి ఏం చేసింది? మళ్ళీ నన్ను తిట్టు, నన్ను కొట్టు, నా బండి ఏం చేసింది Priyanka?
ఏం చేసింది నీకు?
తెలుసా అసలు నీకు అర్థం కాదు, ఇది ఎందుకు చేసినావు ఇట్లా?
ఏం చెప్పినా నీకు అర్థం కాదు కదా. ఏ పో. చేసినా ఇప్పుడు ఏంది?
అరే, ఎక్కడ ఎక్కడికైనా వచ్చినావు నువ్వు అసలు? ఏందా?
నువ్వు తిట్టకపోతే ఈ విలువ రాకపోతుండే కదా ఈ పాటికి.
అన్న నాకు గలీజ్ గలీజ్ మాటలు వస్తున్నా నా జర వీడియో
గలీజ్ గలీజ్ అదే ముందు కూడా తిట్టినావు నువ్వు తీసుకోక ముందు బండి ఇచ్చేటప్పుడు.
ఈ బండి మీద తిరిగినప్పుడు తెలియదా?
ఎన్ని ఎన్ని ఏ ఆగు ఆగు అని చెప్పినా, ఆగు చెప్పినా తెలుసు.
బండి మీద కూర్చున్నప్పుడు తెలియదా? ఫోటోలు దిగినప్పుడు తెలియదా? వీళ్ళు దిగినప్పుడు తెలియదా ఈ బండి గురించి?
ఈమెకి ఏదో ఒక కారణం కావాలి కదా, చిన్న నుంచి పెద్ద కారణం కావాలి ఈమెకి, అంతే, వేరే ఏం లేదు.
ఏం కారణం అన్నా?
ఏదైనా చిన్నగా ఉందనుకో దాన్ని ఇంత పెద్ద చేస్తాం.
నేనేం పెద్దగా చేయన్నా?
తోచి కొట్టుకుని పోతేనే అవుతుంది ఇది.
కాదన్నా, ఒక మాట చెప్తున్నా, ఎట్లానా మీరు కూడా ఇట్లా అనుకుంటున్నారు కదా, కమెంట్ లో కూడా ఇష్టం వచ్చినట్టు తిడుతుర్రు, నువ్వు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇగో నువ్వు నన్ను ఎన్ని తిట్టినా నేను ఎప్పుడు ఏమనాలి అన్నా.
నేను గలీజ్ మాట తిడతాను.
నేను అదే అంటున్నా, నువ్వు నన్ను తిట్టు, నేను నిన్ను తిడతా, అది కామన్. ఆ ఫ్యామిలీని తెచ్చి తిట్టడం ఏడు వరకు కరెక్ట్.
Priyanka, నా బండి ఎంత కష్టపడి కొన్నా తెలుసా Priyanka?
నీకు తెలియదు ఎవరైనా ఆ మాట అంటేనే కదా నేను ఏదో ఒకటి చేస్తా.
అన్న 4 years కట్టినా దీని ఫైనాన్స్ 4 years కట్టినాను.
4 years కి కట్టినావు.
మళ్ళీ అంత కష్టపడి చేసుకున్నా నా బండి నాకు ఇది. నేనే కష్టపడి.
తెలుసు నాకు నీ కష్టం.
తిట్టుకోండి ఇప్పుడు, నాకేం ప్రాబ్లం లేదు, తిట్టుకోండి, తెలుస్తుంది
అరే మాకు అవన్నీ తెలియదు. నువ్వు కష్టపడి నువ్వు కొంటే నీకు తెలుస్తుంది Priyanka బండి. నువ్వు కొని నువ్వు కష్టపడి నువ్వు డ్యూటీ చేసి నువ్వు కొంటే నీకు తెలుస్తుంది బండి వాల్యూ.
తెలుసు. అదే ఎట్లన్నా నువ్వు మీరు తిడుతుర్రు, ఇష్టం వచ్చినట్టు కమెంట్లో తిడుతుర్రు.
ఇప్పుడు 40-50 అని ఎంత అవుతుందా దీనికి
అన్నా నిజం చెప్తున్నా అంటే నేనే రానన్నా.
నేను చెప్పేదమ్మా ఎందుకు మళ్ళీ ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు అందరికీ నాతో ప్రాబ్లం? ఇగో ఈయనే ఆ మాట లేకపోతే నేను చేయడానికి తెలియదా అన్న? నా గురించి తెలుసా తెలియదా?
తెలుసు తెలుసు, చాలా పిచ్చిదాను అని చెప్పి.
మళ్ళా
ఇదేంట్రా అయితే?
తీసేమాలా నన్ను.
మళ్ళా మళ్ళీ ఎందుకు అది చెప్పాలా మళ్ళా?
తెలుస్తుంది. ఈయనే పిచ్చి ఎంత పిచ్చి తెలుస్తుంది.
సరే సరే ఇప్పుడు ఏంది
ఇప్పుడు ఎంత అవుతానే బండికి? సో గాయస్ ఇగో ఈమె వల్ల అయితే మన అక్కడ పోలీసులు వచ్చి తిట్టారు అనమాట. అది రైల్వే ఏరియా మొత్తం మేము ఏడ తీయాలి, ఏ ఫోటోలు ఏడ తీయాలి, ఏం వీడియో ఏం తీయాలి తెలియదు అనమాట.
రైల్వేలా పోలీసు వాళ్ళు రారు, అర్థమైందా? ఆర్పిఎఫ్ వాళ్ళు వస్తారు. ఆయన ఆర్పిఎఫ్ అయినా
అదే సివిల్ డ్రెస్ వచ్చినాను ఆయన ఇక బతలాడినాం గాయస్, బతలాడి బండి తీసుకుని వచ్చినమాట. అందుకే ఇంత లేట్ అని చీకటి అయిపోయి
అరే నీకు ఏడా ఏం చేస్తారో తెలియదు, మొత్తం పోలీసులు వచ్చాక చూసుకుంటావు నువ్వు.
అయితే
మాకు ఏం అర్థమైతలే గాయస్. ఏం చేసి
అన్నా, నేను రేపు నుంచి రానన్నా,
ఏమంటే
ఎందుకు రావు?
నేను రాను.
వాళ్ళు కూడా మంచిగా ఉంది. వాళ్ళు కూడా
వాళ్ళు కూడా కాదు, ప్రతిదానికి తిట్టుడు నాకు నా వల్ల కాదు,
అన్న చక్కెర చేయాలా?
ఎవరు తిట్టిర్రు, ఎవరు తిట్టిర్రు,
నాకు సెట్ కాదు ఇవన్నీ, అర్థమవుతుందా? ఉల్టా మాటలు మాట్లాడతావు, తెలియంది మాట్లాడకు సాయి.
ఎవరు తిట్టిర్రు చెప్పు మళ్ళీ. ఎవరు తిట్టిర్రు, ఎవరు తిట్టిర్రు?
ఏమని తిట్టారు, ఏమని తిట్టారు, ఎవరు తిట్టారు, ఏమని తిట్టారు?
తెలియదా ఏం తింటున్నావు చెప్పాలా?
ఏడిస్తే కాదు, ఏమని తిట్టారు చెప్పు మాలే.
ఏ నేను రానని చెప్తున్నా, తీసుకో, నేను చేపిచ్చిస్తా, ఒర్రకు
చేపి మళ్ళీ చేపి చేపి ఎంత అయితే
చేపి చేపి
చేపిచ్చిస్తా. నేను రాను, రేపు నుంచి వీడియోలో కనిపించా,
తెలుసా అప్పటికి
ఇదేం రుబాబా?
నన్ను ఎవ్వరు పిలవద్దు.
రుబాబా
రుబాబ్ ఏం లేదన్నా,
ఇదేందన్నా ఇది
రుబాబీ,
రుబాబా ఇది
రుబాబ్ ఏం లేదు, నేను చెప్తున్నా.
రుబాబీ ఇది
చేసేదాన్ని మంచి పనులు చేసినట్టు ఇంకా నేను రాను వచ్చి.
ప్రతిదానికి నా పైన నూకి పడేయకండి.
అరే అదే కాదు గాయస్, వచ్చి మంచిగా కొట్లాడి మంచిగా ఉంటే అర్థమవుతుంది. ఏదని చెప్పాలా? తీసుకోపోతున్నా బండ్ల చక్కెర వేసిన ఆయన ఏదైనా చేసినా నీకు పుట్టి తిట్టిండు, నువ్వే అట్లా తిట్టు మళ్ళా.
బండ్ల శిఖర్ పోసుడు.
మీ అయ్యాని మీ అమ్మ
ఏం తిట్టిండు నీకు చెప్పాలా?
నీకు తీసుకు
తీసుకొచ్చి తిప్పి మళ్ళా.
చెప్పాలా ఏం తిట్టిండో?
నీకు బురదలేసుడు
చెప్పు ఏం తిట్టింది చెప్పు. అంత గలీజ్ ఏం తిట్టి, అంత గలీజ్ ఏం తిట్టి?
గలీజ్ ఉంటది, గలీజ్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా, నాకు అవసరం లేదు ఇవన్నీ చేసుకుంటే తిరగడానికి.
గాయస్ ఇగో వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? వీళ్ళు కొట్లాడుకుంటారు, వీళ్ళు మాట్లాడుకుంటారు, మనం వీళ్ళ మధ్యలో పోము అసలు.
మజాక్ ఆడుకుంటారు అలాలు.
వీళ్ళు ఏం మాట్లాడతారో మనకు తెలియదు, వీళ్ళు మజాకా ఆడుకుంటారు డైలీ.
అనే చేపిచ్చిస్తా అంటున్నా, వదిలే అన్న, చేపిచ్చిస్తా, వాడికి ఇచ్చేస్తా,
ఎవరికి తీస్తావు చేపించి?
అసలు ఎంత అయితే తెలుసా నీకు? చెప్పానికే చేపిస్తా అంటున్నావు.
చేపిస్తా అని చెప్పినా నేను, చేపిస్తా, కిడ్నీ అమ్మి అన్న చేపిస్తా.
ఇడికి రా పొద్దుగాల కాదు.
అంటే మేమే చేపించుకుంటాం గాయస్, పైసలు ఏం మాకు తెలుసు, మేమే చేపించుకుంటాం పైసలు.
సరే ఇస్తాను, 2 రోజులు ఆగు, ఇస్తా
ఇప్పుడు ఈ మాకు
2 రోజులు ఎందుకు మరి? 2 రోజులు
ఇస్తా.
2 రోజులు ఆడు ఎక్కడ తిరగాల మళ్ళా?
నడుచుకుంటూ తిరగాలైనా?
ఆయన ఏదైనా తీసుకొని వస్తున్నా డైలీ?
ఇంటికాడ
నీ భయంకే
అరే
పాల ప్యాకెట్ల కన్నా పోతాను.
తీసుకొస్తలేడు.
మా మమ్మీకి ఏం చెప్పాలా, మా డాడీకి ఏం చెప్పాలా? బండి ఇట్లా ఖరాబ్ చేసినామని చెప్పాలా?
చెప్పు, నేను ఖరాబ్ చేసినా అని చెప్పు.
బండి నా ఇంటి ముంగ లేకపోతే అసలు నాకు నిద్రనే పట్టదు. బండి షోరూమ్ ఇచ్చినా కూడా నేను ఒకటో రోజులో వేయించుకొని వస్తాను అనమాట. ఇప్పుడు షోరూమ్ లో నాకు తెలిసి ఒక 10-15 డేస్ అవుతుంది మొత్తం ఇంజన్ మొత్తం అయిపోయాను.
ఏదైనా అంటే సెంటి డైలాగ్లు కొడతారు.
ఆ సెంటిమెంట్ డైలాగ్ కాదు,
అవో ఏంది ఏంది ఏమంటుంది సెంటి డైలాగ్
అవును మళ్ళా ప్రతిదీ నేను చెప్పుకొని ఇగో తిరిగితే అదే అంటున్నా, ఏదో ఒక డైలాగ్ మీకు చెప్పడం వచ్చు ప్రతి దాంట్లో.
ఏం సెంటిమెంట్ డైలాగ్? సెంటు డైలాగ్ కాదు, సెంటిమెంట్ డైలాగ్.
ఇగో అన్నా పైసలు అడిగినా అన్న 2 రోజుల్లో కొట్టకపోతే అప్పుడు మాట్లాడు, నేను నీకు ఇస్తా.
ఫస్ట్ షోరూమ్ ఇచ్చినాక ఎంత అవుతుందో తెలుస్తా, అప్పుడు చెప్తాను.
అప్పుడు నువ్వు చక్కెర వేసినందుకు మేము ఇప్పుడు సెల్ఫ్ కొట్టినాం, మొత్తం లోపల ఏమైందో మాకు తెలియదు.
సరే సరే
నేను అన్నకు ఫోన్ చేసి అడుగుతా, అన్న వేరే మెకానిక్ షాప్ లో ఉన్నాను అనమాట. అన్న వాళ్ళ బండి ఫోన్ చేసి
ఆడు వాడు ఫోన్ చేసి ఎంత అవుతుంది మొత్తం. అలా ఇట్లా చక్కెర వేసారు ఇంజన్
అడుగు, నేను ఎట్లన్నా తీసు.
వద్దు వద్దు వద్దు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు టెన్షన్ ఉన్నారు, ఆనెందుకు ఇంకా
ఇప్పుడు మనం లొల్లి పెట్టుకొని అన్నకు ఫోన్ చేసి ఏం లొల్లి రా భయ్ అని మన అన్న చెప్తాడు.
అరే నువ్వు చక్కెర వేసేటప్పుడు జరా దిమాగ్ లేదా నీకు, ఏమవుతుంది బండి అని?
ఇగో సాయి నువ్వు మాట్లాడకు సాయి, నీ బండికి ఏం చేయలే,
ఇప్పుడు షోరూమ్ దాకా తీసుకోవాలని నువ్వు కూడా వాళ్ళు Priyanka దాన్ని స్టార్ట్ అయినా తీసుకో, స్టార్ట్ అయితలేదు.
ఏమైతే మాట్లాడతా మళ్ళీ మన బండి
మన బండి నాశనం చేస్తుంది.
ఆల్రెడీ మొన్ననే
ఈమెకి గాయ ఒక మాట చెప్పాలా, భయం కాదు.
అంత భయం ఉంటే చాలు.
నువ్వు ఇలాంటి దాన్ని తెలుసా, మనసులో మొత్తం కుట్ర పెట్టుకున్నావు నువ్వు.
మొన్ననే గుద్దినో ఖరాబ్ చేసినావు.
కుట్ర పెట్టుకోవాలంటే మస్తు ఉంటుండే, మాట్లాడితే ఇంకా బయట అన్ని పడతాయి అన్న, అర్థమవుతుందా?
వదిలేసి అదే ఎక్కువ మాట్లాడకు, అర్థమైంది? అబ్బా
ప్రతిదానికి ఏం చేసినా నా పైననే నువ్వు కేసిస్తురు.
అడిగితే ముందు తెలిసింది కదా పోలీసు వాళ్ళతో ఎంత పెద్ద స్టోరీ అయిందో. పోలీసు వాళ్ళు బండి తీసుకోతా అంటారు, అన్ని బండి తీసుకోతా అంటారు. మళ్ళీ ఏమైంది నువ్వు మాట్లాడినావా?
తీసుకోపోని తీసుకోపోని
గాయస్ అసలు ఒక సెక్యూరిటీ ప్లేస్ తెలియదు, ఏం తెలియదు. ఏడ వాడితే ఆడ వీడియో చేసాడు, ఏడ వాడితే ఆడ వీడియో చేసేసాడు. ఏడ వాడితే ఏడ బండ అవుతే ఆడ వీడియో అయిపోవాలా నీకు?
రీల్ చేస్తుంది అన్ని మొత్తం ఫోటోలు చేస్తుంది
ఏడ బండ ఆగింది అనుకో కెమెరా వీడియో స్టార్ట్, మొత్తం వీడియో చేసేసి ఆడ ఎవరు వస్తారు, ఏ కెమెరాలు ఉంటారా, సీఎం ఉంటాడు, ఎవరు తెలుసు ఆడ.
ఏదో డైలీ. సరే అన్న,
ఇప్పుడు ఎట్లా ఎట్లా భయపడుతున్నావు చూడు ఇప్పుడు.
ఎవరు నేనా?
ఆమెకు భయం, ఓ భయం భక్తి ఉంటే అసలు లెక్కలు భయమే లేదు ఆమెకి, ఎవరికి భయపడదు కూడా భయపడదు, చెప్తున్నా కదా.
నీలాగా భయపడే లేదు మళ్ళా లేదు. ఒక మాట అంటే నేను వాడ అస్సలు వాడ చెప్తా మంచిగా
మళ్ళీ.
అందుకే ఇప్పుడు నీకు అందుకే ఆమెతో మాట్లాడ, అందుకే అంటున్నా.
ఉండదు చెప్తున్నా.
మాట్లాడితే ఇప్పుడు మళ్ళీ ఇదో
ఎవరు మాట్లాడే అవసరం లేదన్న నాతో,
అగో ఈమె బండి తెచ్చుకుంది అన్న, ఇగో
మాట్లాడరు బే, మాట్లాడరు.
చెప్తున్నా.
ఇగో ఈయనతో బండి తెచ్చుకుంది, బండి తీసుకొని పోతుంది.
నువ్వు ఈ బండి పడేసి ఇరగొట్టు, నువ్వు ఇంజన్లో
ఇద్దరు బండి మీద వచ్చారు
తీసుకోరా నువ్వు.
పడేసి.
చూడను ఇదేనా?
సరే అన్న, నేనే గలీజాని, నేను ఫాల్తు అని చాలా
మళ్ళీ ఎట్లా పోవాలా మళ్ళా?
గాయస్ గో ఈడేం అమ్మాయి కూడా కాదు, ఈమేం అమ్మాయి కూడా కాదు, నాకేం తెలియదు వీళ్ళ మధ్యలో ఏం నడుస్తుంది మనకి అంటే.
ఇద్దరు తిట్టుకుంటారు, మజాగా ఆడుకుంటారు.
తిట్టుకుంటారు తిట్టుకుంటారు వీడియో
అరే మజాక్ ఆడతాం కదా మళ్ళీ ఇదంతా ఎందుకు ఇట్లా వేయాలన్న? మళ్ళీ మజాక్ ఆడుకుంటే మళ్ళీ ఆమె కూడా ఆడుతుంది కానీ ఎంత ఎంత ఆడుతారు అంత మజాక్.
మజాకి ఎంత దాకా ఆడాలో అంత దాకానే ఆడాలి. ఆమె ఏమో మళ్ళీ నీకు తెలియాలి, ఆమెకు తెలియాలి.
అరే నీకు
లేదా. సరే అన్న, ఇంకోసారి నేను ఏం రాను, మీ జోలికి మీరు రాకండి.
పోరా నాయన మంచి వీడియో తీస్తున్నావు మంచిగా ఆమెతో. నువ్వు కింద పడి మొత్తం రాసుకోవద్దు చూడు, స్కిన్లెస్ అయితే చూడరా, అప్పుడు అర్థమవుతుంది.
పోకా అప్పుడు అర్థమైతుంది.
సో గైజ్ ఒక మాట అయితే నిజం చెప్తున్నా, ఇప్పుడు నేను ఈ మాట ఓపెన్ చేసి చెప్పినాను అనుకో, Vamshi నన్ను అమ్మ అక్క అందరినీ తిట్టిండు గలీజ్గా అంటే సనన్న సీరియస్ అయిపోతాడు. మళ్ళీ సనన్న సీరియస్ అయిపోయి Benhur దగ్గర పోయి ఇంకా లేనిపోని చెప్పిండు అనుకో, ముందే గ్రూప్లో అంటే గ్రూప్లో క్లాషెస్ నడుస్తుంది, వంశీని కూడా తీసేస్తారు. నాకు అవన్నీ ఇష్టం లే ఆయనకి ఆ మాట. నేను అసలు ఎవ్వరి జోలికి పోను. అంటే మజాక్ ఎంత మజాక్ ఆడితే నాతో ఆడితే నేను అన్నీ ఒప్పుకుంటా, కానీ ఫ్యామిలీ దగ్గర పోతే నేను అసలు నా వల్ల కాదు. ఇంకో ఆయన వేరే వేరే మాటలు తిట్టిండు, నేను చెప్పుకోలేను అబ్బా, చెప్పుకుంటే మంచిగా ఉండదు, ప్రతి ఒక్కరు చెప్పుకుంటే తిరుగుతారు. అందుకే నాకు బాధ అనిపించింది కాబట్టి నాకు కూడా బండిలు అంటే ఇష్టం. బండిలు అంటే బండి గురించి నేను అదొక డ్రీమ్ అనుకోండి, దాని గురించి నేను కూడా తలపడతా. కానీ ఆయన మాటలు మాట్లాడింది నాకు మనసుకు తాకింది కాబట్టి నా వల్ల కాలే. ఆయనకి కూడా తాకాలి, ఆయన డైరెక్ట్ మాట్లాడితే ఆయనకి తాకదు, ఎందుకంటే ఇంకోసారి మాట్లాడడానికి 10 సార్లు ఆలోచించాలి నాతో అనేసి నేను బండి ఖరాబ్ చేసిన గైస్. కానీ బండి నేనే చేసిస్తా, ఎట్లానే చేసి నా దగ్గర లేకపోయినా నేను చేసిస్తా గైస్. కానీ నాకు చాలా బాగా అనిపించింది ఆయన ఎట్లా మాట్లాడిండంటే, అని చెప్తే మంచిగా ఉండదు. ఎట్లన్నా మీరు కూడా తిడుతుండు కామెంట్స్లో, నేనే అన్నీ చేస్తున్నా, వాళ్ళు కూడా తిడుతున్నారు. నాకు నాది నేను కూడా మంచి అబ్బా, నేను ఎంతవరకు వింటా చెప్పండి. నేను మీకు ఎంటర్టైన్ కోసమే నేను అన్నీ చేస్తా, కావాలని ఏం చెయ్యా, మీకు కూడా తెలుసు ఆ మాట. అయినా నన్ను తిట్టుకుంటారు చూడండి, నాకు అనిపించలే. కానీ అది చెప్తే పెద్దగా అయిపోతుంది అనేసి నాకు అది చెప్పాలనిపించలే కాబట్టి నేను చెప్పలే. సో నేనైతే బండి అయితే చేపించేస్తా ఎట్లయినా. దా వచ్చి.